ప్రోటోకాల్ లేనందరూ కిందికి వెళ్ళిపోవాలి తమ్ముళ్ళు, ప్రోటోకాల్ లేనందరూ వెళ్ళిపోవాలి. వేదిక ఖాళీ చేయాలి అందరు, ప్లీజ్ నడవాలి.
Hello hello check check.
సార్కు నేను సన్మానం చేసినప్పుడు నా పేరు చెప్పు.
జెండాలన్నీ ఒక్కసారి పైకెత్తి రామన్నకు గులాబీల స్వాగతం చెప్పాలి కాబట్టి అందరు గట్టిగా తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ, తెలంగాణ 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 గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ మన గులాబీ
జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎగరేసిన గులాబీ జెండా మన గులాబీ జెండా, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎగరేసిన గులాబీ జెండా మన గులాబీ జెండా,
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ గడ్డ
మన గులాబీ జెండా, తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎగరేసిన గులాబీ జెండా మన గులాబీ జెండా, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద,
తెలంగాణ గడ్డ మీద తెలంగాణ తెలంగాణ అదే జై తెలంగాణ, జై కేసీఆర్.
గడ్డ. జై జై తెలంగాణ, జై జై కేసీఆర్.
నిన్న తెలంగాణ భవన్లో కాంగ్రెస్ బాకీ కార్డుని రామన్న చేతుల మీదుగా మళ్ళొక్కసారి అచ్చంపేట గడ్డ నుంచే కాంగ్రెస్ బాకీలను ప్రజలకు మళ్ళొక్కసారి తెలపాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై జై తెలంగాణ, జై తెలంగాణ,
దయచేసి దయచేసి అందరు నిశ్శబ్దం కూర్చోవాలి.
జై కేటీఆర్.
దయచేసి మీరు ముంగరున్న వాళ్ళందరూ కూర్చోండి అన్న. దయచేసి అందరికి దండం పెట్టి అడుగుతున్నాం, దయచేసి కూర్చోండి అన్న. అందరు పత్రికా విలేకరులు ఉన్నారు, అందరు దయచేసి కూర్చోండి, అందరు కూర్చోండి అన్న. ఎక్కడ వాళ్ళు అక్కడ ప్లీజ్. అందరికి అందరికి దండం పెట్టి అడుగుతున్నాం అన్న, దయచేసి కూర్చోండి.
దయచేసి అందరు కూర్చోదామి ప్లీజ్, అందరు కూర్చోలేక కూర్చోండి. ఏ లక్ష్మణ్, లక్ష్మణ్ తమ్ముడు కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. దయచేసి అంత సైలెంట్ ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం.
మీరు.
ఓకే సరే అన్న.
కొంచెం సైలెంట్ ఉండండి అమ్మా.
ఒక్క నిమిషం. ఓకే, ఆ, కింద పెట్టారు, కింద పెట్టుకోండి మీరు. పెట్టిపి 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 కింది దింపండి, అందరు కింది దింపండి. జై తెలంగాణ. ఏయ్, ఒక్క చేతి ఉంటే ఒకటి లేపండి, రెండు ఉంటే రెండు లేపండి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.